నామాలు కలవాడు.
నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు.
నల్ల నల్లని వాడు నామాలు కలవాడు.
నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు.
నల్ల నల్లని వాడు నామాలు కలవాడు.
మాధవుడుండే స్థలం ఆ గోకులం యాదవుడుండే స్థలం. మాధవుడుండే స్థలం ఆ గోకులం యాదవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం యాదవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం యాదవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం మాధవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం
మాధవుడుండే స్థలం.
గొల్ల పిల్లలతోటి పిల్లాటలాడుచు.
గొల్లా పిల్లలతోటి పిల్లాటలాడుచు.
గొల్ల పిల్లలతోటి పిల్లాటలాడుచు.
గొల్లా పిల్లలతోటి పిల్లాటలాడుచు.
గొల్ల పిల్లలతోటి పిల్లాటలాడుచు.
గొల్లా పిల్లలతోటి పిల్లాటలాడుచు.
మాధవుడుండే స్థలం ఆ గోకులం యాదవుడుండే స్థలం. మాధవుడుండే స్థలం ఆ గోకులం యాదవుడుండే స్థలం. ఆ శ్రీరంగం మన గోకులం ఆ గోకులం యాదవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం
యాదవుడుండే స్థలం.
శ్రీరంగం మన గోకులం ఆ గోకులం మాధవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం
మాధవుడుండే స్థలం.
వెన్న తినేవాడు వేణువు నూదువాడు.
వెన్న తినేవాడు వేణువును ఊదేవాడు.
వెన్న తినేవాడు వేణువు నూదువాడు.
వెన్న తినేవాడు వేణువు ఊదేవాడు.
వెన్న తినేవాడు వేణువు నూదువాడు.
వెన్న తినేవాడు వేణువు ఊదేవాడు.
గోపాలుడుండే స్థలం ఆ గోకులం గోవిందుడుండే స్థలం. గోపాలుడుండే స్థలం ఆ గోకులం గోవిందుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం మాధవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం మాధవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం యాదవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం
యాదవుడుండే స్థలం.
గరుడానెక్కేవాడు బుద్ధి చెప్పేవాడు.
గరుడా చెప్పేవాడు బుద్ధి చెప్పేవాడు.
గరుడానెక్కేవాడు బుద్ధి చెప్పేవాడు.
గరుడా చెప్పేవాడు బుద్ధి చెప్పేవాడు.
యాదవుడుండే స్థలం ఆ గోకులం యాదవుడుండే స్థలం. మాధవుడుండే స్థలం ఆ గోకులం యాదవుడుండే స్థలం. మాధవుడుండే స్థలం ఆ గోకులం గోపాలుడుండే స్థలం. మాధవుడుండే స్థలం ఆ గోకులం యాదవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం యాదవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం మాధవుడు శ్రీరంగం మన గోకులం ఆ గోకులం మాధవుడుండే స్థలం.
ఉండే స్థలం.
శ్రీరంగం మన గోకులం ఆ గోకులం మాధవుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం గోపాలుడుండే స్థలం.
శ్రీరంగం
మన గోకులం ఆ గోకులం
గోకులం ఉండే స్థలం.
శ్రీరంగం మన గోకులం ఆ గోకులం నారాయణుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం ఆ గోకులం.
గోకులం.